నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రాచీన గ్రంథంలోకి, సంఖ్యాకాండము, దానిలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలోకి లోతుగా వెళ్తున్నాం. మన దగ్గర ఈ ఒక్క అధ్యాయమే ఉంది ఇప్పుడు చర్చించడానికి. కానీ ఇందులో అర్పణలు, పండుగల గురించి చాలా వివరాలున్నాయి.
అవునవును, ఇది ఇశ్రాయేలీయుల ఆరాధన జీవితంలో ఒక ముఖ్యమైన భాగమన్నమాట. అంటే దేవునికి క్రమం తప్పకుండా ఎలా అర్పణలు చెల్లించాలి అనేది వివరిస్తోంది.
అవును. మరిక్కడ అసలు విషయమేంటి అంటే దేవుడు వాళ్ల నుండి ఏమి కోరుకుంటున్నాడు?
ప్రధానంగా ఏంటంటే దేవునికి ఇంపైన సువాసన కలిగించే ఆహారం, అంటే బలులనమాట.
ఇంపైన సువాసన.
ఆ అంటే ఆయనకు అంగీకారయోగ్యమైన ప్రీతికరమైన అర్పణ. వీటిని చూడండి, నియమిత కాలాల్లో చాలా జాగ్రత్తగా సమర్పించాలని ఆజ్ఞాపించబడింది.
ఓ
ఇందులో నిలకడ అంటే క్రమం తప్పకుండా చేయడం, ఇంకా ఖచ్చితత్వం అంటే చెప్పినట్టే చేయడం చాలా స్పష్టంగా కనిపిస్తాయి.
సరే సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం. రోజువారీ ఆచరణతో మొదలు పెడదామా? ప్రతిరోజూ ఏమి చేయాలనుంది? ఈ గ్రంథం ఆ రోజూ చేయాల్సిన దహనబలి గురించి చెబుతోంది. దహనబలి అంటే పూర్తిగా దేవునికి కాల్చివేయబడేది కదా?
అవును, సరిగ్గా చెప్పారు.
మరిందులో ఏముండేవి?
ఇది నిత్యం అంటే ప్రతిరోజూ జరిగే దహనబలి. ఇందులో ఏడాది వయస్సున్న రెండు మగ గొర్రెపిల్లలను అర్పించాలి.
రెండు.
ఆ రెండు, అవి కూడా ఎటువంటి లోపం లేనివి, అంటే నిర్దోషమైనవయ్యుండాలి. ఈ నిర్దోషమైన అనే పదం చూడండి, పదే పదే వస్తోంది.
అవును, గమనించాను.
అంటే దేవునికి సమర్పించేది శ్రేష్టమైనదిగా ఉండాలనే ప్రాముఖ్యతను ఇది సూచిస్తోందనమాట.
రెండు గొర్రెపిల్లలు, ఒకటి ఉదయం, ఒకటి సాయంత్రం అర్పించాలా?
అవును, ఒకటి ఉదయం, ఒకటి సాయంత్రం.
ఇది కేవలం ఆ జంతువులను అర్పించడమేనా, లేక ఇంకా ఏమైనా ఉన్నాయా? అంటే నైవేద్యం లాంటివి?
ఉన్నాయి ఉన్నాయి. కేవలం గొర్రెపిల్లలే కాదు, వాటితో పాటు నైవేద్యం, అలాగే పానార్పణం కూడా ఉంటాయి.
ఓ, నైవేద్యం, పానార్పణం కూడానా?
అవును, నైవేద్యమంటే ధాన్యంతో చేసే అర్పణ. ఇక్కడ ప్రతి గొర్రెపిల్లతో పాటు తూమెడు పిండిలో పదో వంతు, దాన్ని దంచిన నూనెతో కలిపి సమర్పించాలి.
సరే, మరి పానార్పణం?
అలాగే పానార్పణం అంటే ద్రాక్షారసం లాంటిది అర్పించడం. ప్రతి గొర్రెపిల్లతో పాటు ముప్పావు పడి ద్రాక్షారసాన్ని పరిశుద్ధ స్థలంలో యెహోవాకు పొయ్యాలి.
అంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒకే రకమైన బలి, నైవేద్యం, పానార్పణం అన్నీనా?
అవును, ప్రతిరోజూ అదే క్రమం, ఉదయంలాగే సాయంత్రం కూడా.
ఈ నిరంతర ఆచారం వెనుక ఉన్న ఉద్దేశ్యమేమై ఉంటుంది? ఎందుకింత నిలకడ?
ఈ రోజువారీ నిలకడ అనేది దేవునితో ఇశ్రాయేలీయుల నిరంతర సంబంధాన్ని సూచిస్తుంది అని చెప్పవచ్చు.
నిరంతర సంబంధమా?
అవును, ఆయనపై వాళ్లు ఆధారపడటానికి కూడా. ఇది చూడండి, కేవలం ఒక తంతు కాదు. వాళ్ల రోజువారీ జీవితంలో దేవుణ్ణి గుర్తుంచుకోవడానికి, ఆయనకు ప్రాధాన్యత ఇవ్వటానికి ఒక స్థిరమైన కేంద్ర బిందువులాంటిది.
నిజమే.
సీనాయి కొండ దగ్గర ఈ బలి నియమించబడినట్లు కూడా గ్రంథం గుర్తుచేస్తుంది కదా.
అవును, ఆ ప్రస్తావన ఉంది. సరే, రోజువారీ క్రమం ఇలా స్థిరంగా ఉంటే మరి వారంలో ఒక ప్రత్యేక దినం అంటే విశ్రాంతి దినం సంగతి ఏమిటి? ఆ రోజు ఏమైనా మార్పులు ఉంటాయా?
తప్పకుండా. విశ్రాంతి దినానికి ప్రత్యేకత ఉంది కదా. ఆ రోజు రోజూ అర్పించే నిత్య దహనబలి ఉంది కదా.
ఉంది.
దానితో పాటు అదనంగా మరికొన్ని బలులు అర్పించాలి.
ఓ, అదనంగానా?
అవును, ఇది విశ్రాంతి దినం యొక్క పవిత్రతను, ఆ ప్రాముఖ్యతను మరింత ఘనంగా జరుపుకోవడానికి సూచిస్తోందనమాట.
మరి ఈ అదనపు బలులు ఏమిటి? అవి రోజు అర్పించే వాటికంటే భిన్నంగా ఉంటాయా?
ఆ అవును, విశ్రాంతి దినాన అదనంగా మరో రెండు నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్లలను అర్పించాలి.
అదనంగా రెండా?
అవును, వాటితో పాటు నైవేద్యం కూడా రెట్టింపవుతుంది. అంటే రోజువారీ అర్పణలో పదో వంతు అయితే ఇక్కడ రెండు పదియోవంతుల పిండి, దానికి తగిన నూనె, ఇంకా దాని పానార్పణం.
అంటే బలి రెట్టింపు, నైవేద్యం రెట్టింపు.
అవును,
ఇది ప్రతి విశ్రాంతి దినాన ఆ సాధారణ బలులకు అదనంగా జరిగేది. అంటే రోజువారీ ఆరాధన ఒక బేస్ లాంటిదైతే విశ్రాంతి దినం దానిపై ఇంకొంచెం ఎక్కువగా ఆరాధనను జోడిస్తుందన్నమాట.
సరిగా చెప్పారు.
సరే, మరి నెలవారీ క్రమం కూడా ఉందా? అంటే ప్రతి నెలా మొదటి రోజుకు ఏదైనా ప్రాముఖ్యత ఉందా?
ఖచ్చితంగా ఉంది. ప్రతి నెలా మొదటి రోజు అంటే అమావాస్య లేదా నెలవంక కనిపించే రోజు అనుకోవచ్చు. అది ఒక ముఖ్యమైన ఆచరణ దినం.
ఆ రోజేంటి ప్రత్యేకత?
ఆ రోజు అర్పించాల్సిన బలుల సంఖ్య మ్మ్, గణనీయంగా పెరుగుతుంది. రెండు కోడదూడలు, ఒక పొట్టేలు, ఇంకా ఏడు ఏడాది గొర్రెపిల్లలు.
ఏడు గొర్రెపిల్లలా? రెండు కోడెలు కూడానా?
అవును, అన్నీ మళ్లీ నిర్దోషమైనవి. ఇవన్నీ దహనబలిగా అర్పించాలి.
బాబోయ్, రెండు కోడెలు, ఒక పొట్టేలు, ఏడు గొర్రెపిల్లలు ప్రతి నెల. ఇది చాలా పెద్ద నిబద్ధత కదా.
నిజమే.
మరి వాటితో పాటు అర్పించే నైవేద్యాలు, పానార్పణాల పరిమాణం కూడా పెరిగింటుందా?
అవును, సహజంగానే. జంతువుల సంఖ్య పెరిగినట్లే వాటితో పాటు అర్పించే నైవేద్యాలు, పానార్పణాల పరిమాణం కూడా పెరుగుతుంది.
ఎలాగా?
చూడండి, ప్రతి కోడెదూడకు మూడు పదియవ వంతుల పిండి, పొట్టేలుకు రెండు పదియవ వంతులు, ఒక్కొక్క బొర్రెపిల్లకు ఒక్కో పదియవ వంతు పిండి. అదంతా నూనెతో కలిపి.
ఓ.
ఓ,
అలాగే పానార్పణాలు కూడా కోడెకు ఎక్కువ, పొట్టేలకు కొంచెం తక్కువ, గొర్రెపిల్లకు ఇంకా తక్కువ, వాటి స్థాయికి తగినట్లుగా ఉంటాయన్నమాట. ఇదంతా దేవునికి ఇంపైన సువాసనగా, అంటే ప్రీతికరమైన అర్పణగా భావించబడింది.
ఇక్కడింకో విషయం నాకు ఆసక్తికరంగా అనిపించింది. ఈ దహన బలులతో పాటు నెల మొదటి రోజున మరో రకమైన బలి కూడా ప్రస్తావించబడింది. అదే పాప పరిహారార్థ బలి.
అవును, అది చాలా ముఖ్యమైన విషయం.
దాని ఉద్దేశం ఏమిటి? ఇది దహనబలి కంటే భిన్నమైనదా?
అవును, భిన్నమైనదే. దహనబలి ప్రధానంగా ఆరాధన, సమర్పణ, దేవుణ్ణి ఘనపర్చడం లాంటిదైతే, పాపపరిహారార్థ బలి అంటే పేరులోనే ఉంది కదా, పాపాలకు ప్రాయశ్చిత్తం కోసం అర్పించే బలి.
ప్రాయశ్చిత్తం కోసమా?
అవును, నెల మొదటిన ఆ రోజు అర్పించే దహనబలులతో పాటు ప్రజల పాపాల నిమిత్తం ఒక మేకపిల్లను పాపపరిహారార్థ బలిగా అర్పించాలి.
ఓ, అంటే ఆరాధనతో పాటు పాపక్షమాపణ కూడా ఒక భాగం అన్నమాట.
ఖచ్చితంగా. దేవునితో సంబంధంలో ఆరాధన ఎంత ముఖ్యమో పవిత్రత, పాప క్షమాపణ కూడా అంతే ముఖ్యమని ఇది తెలియజేస్తుంది.
అంటే ఆరాధనలో ఇన్ని కోణాలున్నాయన్నమాట. నిత్య సమర్పణ, వారపు అధిక ఆరాధన, నెలవారీ పెద్ద ఎత్తున ఆరాధన, మళ్ళీ పాప ప్రాయశ్చిత్తం కూడా. సరే, ఇప్పుడు వార్షిక పండుగల వైపు వెళ్దాం. మొదటిగా పస్కా పండుగ ప్రస్తావించబడింది కదా?
అవును. మొదటి నెల పద్నాలుగవ రోజున యెహోవా పస్కా పండుగ. పస్కా అంటే దాటిపోవుట అని అర్థమొస్తుంది. ఇది ఐగుప్తు దాసత్వం నుండి ఇశ్రాయేలీయుల విడుదలని గుర్తుచేసుకునే అతి ముఖ్యమైన పండుగ.
దాని వెంటనే ఏడు రోజుల పండుగ మొదలవుతుందని ఉంది కదా?
అవునవును,
ఈ సమయంలో ఏమి చేయాలి? ప్రత్యేక నియమాలేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. పస్కా మరుసటి రోజు అంటే మొదటి నెల పదిహేనవ రోజు నుండి ఏడు రోజుల పాటు పులియని రొట్టెల పండుగ జరుగుతుంది. ఈ ఏడు రోజులు పులిసిన పిండితో చేసిన రొట్టెలు తినకూడదు. కేవలం పులియని రొట్టెలనే తినాలి.
ఎందుకని?
పిండి పులిసెంత సమయం కూడా లేకపోయింది కదా అప్పుడు.
అవును, నిజమే.
ఇంకా ఈ పండుగ మొదటి రోజు, చివరి రోజు అంటే ఏడవ రోజు పరిశుద్ధ సంఘంగా కూడుకోవాలి. ఆ రోజుల్లో మామూలు జీవనోపాధి పనులు చెయ్యకూడదు.
మరి బలులు? ఈ ఏడు రోజుల పండుగ సమయంలో అర్పించాల్సిన బలులు కూడా భారీగానే ఉన్నట్లున్నాయి. నెల మొదటి రోజు అర్పించినట్టేనా?
అవును, దాదాపు అలాగే ఉన్నాయి. ఈ ఏడు రోజులలో ప్రతిరోజూ యెహోవాకు దహనబలిగా రెండు కోడెదూడలు, ఒక పొట్టేలు, ఏడు ఏడాది గొర్రెపిల్లలు, అన్నీ మళ్ళీ నిర్దోషమైనవి అర్పించాలి.
ప్రతిరోజునా? ఏడు రోజుల పాటా?
అవును, ఏడు రోజులపాటు ప్రతిరోజు. వాటితో పాటు వాటి స్థాయికి తగిన నైవేద్యాలు, పానార్పణాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ప్రతిరోజూ ప్రాయశ్చిత్తం కోసం ఒక మేకను పాప పరిహారార్థ బలిగా కూడా అర్పించాలి.
అంటే పస్కా వారంలో ప్రతిరోజు నెల మొదటి రోజు ఎంత పెద్ద బలి అర్పించాలో అంత బలి అర్పించాలన్నమాట.
అవును.
మరి ఇవి కూడా రోజువారీ బలులకు అదనమేనా, లేక వాటి స్థానంలోనా?
లేదు లేదు, ఖచ్చితంగా అదనమే. గ్రంథం ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఈ పండుగ బలులు ఉదయం అర్పించే నిత్య దహనబలికి అదనంగా అర్పించాలి.
ఓ, అంటే ఆ రోజు ఆరాధన ఇంకా ఎక్కువ అన్నమాట.
అంతే. ఇది ఆ పండుగ సమయం యొక్క ప్రాముఖ్యతను, ఆరాధన యొక్క తీవ్రతను సూచిస్తుంది. విడుదల పొందినందుకు కృతజ్ఞత, దేవునిపై ఆధారపడటం, పాపక్షమాపణ ఇవన్నీ ఈ అర్పణలలో కనిపిస్తాయి.
సరే, పస్కా తరువాత మరో ముఖ్యమైన పండుగ ప్రస్తావించబడింది, వారముల పండుగ అని, లేదా ప్రథమ ఫలముల పండుగ అని. దీని ప్రత్యేకత ఏమిటి?
ఆ ఇది ప్రథమ ఫలాలను, అంటే పంట కోతలో మొదటిది, మొదటి పంటను దేవునికి కృతజ్ఞతగా అర్పించే దినం. దీన్ని వారముల పండుగ అని కూడా అంటారు, ఎందుకంటే ఇది పస్కా తర్వాత సుమారు ఏడు వారాలకు వస్తుంది.
ఓ, అందుకే ఆ పేరా?
అవును. ఈ రోజున కూడా పరిశుద్ధ సంఘంగా కూడుకోవాలి. జీవనోపాధి పనులు చెయ్యకూడదు. పస్కా పండుగ మొదటి, చివరి రోజులలాగే.
మరి ఈ పండుగ రోజు అర్పించాల్సిన బలుల సంగతేంటి? పస్కా పండుగ నాటి బలులతో ఏమైనా పోలికలున్నాయా?
ఉన్నాయి, చాలా వరకు అవే బలులు. అంటే సంఖ్య, రకాలు పస్కా సమయంలో అర్పించినట్లే ఉన్నాయి. రెండు కోడెదూడలు, ఒక పొట్టేలు, ఏడు ఏరాది గొర్రెపిల్లలు దహనబలిగా.
అన్నీ నిర్దోషమైనవేనా?
అవును, అన్నీ నిర్దోషమైనవి. వాటికి తగిన నైవేద్యాలు, పానార్పణాలు. అలాగే ప్రాయశ్చిత్తం కోసం ఒక మేకపిల్లను పాపపరిహారార్థ బలిగా అర్పించాలి. మళ్ళీ ఇవన్నీ కూడా నిత్య దహనబలికి అదనంగానే.
ఇక్కడ కూడా అర్పించే జంతువులు నిర్దోషమైనవిగా ఉండాలనే షరతు మళ్లీ మళ్లీ నొక్కి చెప్పబడుతోంది. దీని ప్రాముఖ్యత ఏంటి అంటారు? ఎందుకింత పదే పదే చెప్పడం?
హ్మ్, ఈ నిర్దోషమైన అనే ఆవశ్యకత చాలా ముఖ్యం చూడండి. ఇది కేవలం భౌతికంగా లోపం లేకపోవడం మాత్రమే కాదు. నా ఉద్దేశ్యం దేవునికి సమర్పించేదానిలో ఉత్తమమైనది, శ్రేష్టమైనది ఇవ్వాలనే బలమైన సూచన ఇది.
ఓ,
ఇది అర్పించేవాళ్ల హృదయ వైఖరిని కూడా ప్రతిబింబిస్తుంది. దేవుని పట్ల వారికున్న గౌరవాన్ని, ఆరాధన యొక్క గంభీరతని ఇది చూపిస్తుంది. అంటే ఏదో మొక్కుబడిగా ఇవ్వడం కాదు, అత్యంత శ్రద్ధతో, గౌరవంతో సమర్పించడమన్నమాట.
అర్థమైంది. కాబట్టి ఈ మొత్తం అధ్యాయాన్ని, ఈ వివరాలన్నింటినీ పరిశీలిస్తే ఇశ్రాయేలీల ఆరాధనా జీవితం గురించి మనం ఏమి నేర్చుకోవచ్చు? ఇక్కడ ముఖ్యమైన అంశాలు ఏమిటి అనిపిస్తున్నాయి?
అనేక కీలకమైన విషయాలు స్పష్టమవుతున్నాయి కదా. మొదటిది ఆరాధనలో క్రమబద్ధత మరియు నిలకడ. అంటే రోజువారీ, వారానికోసారి, నెలనెల, ఏడాదికోసారి ఇలా క్రమం తప్పకుండా జరిగే ఆచారాలు.
అవును,
ఇది దేవునితో నిరంతర సంబంధాన్ని పెంపొందించే ఒక మార్గమని చెప్పొచ్చు. రెండవది అర్పణల విషయంలో ఖచ్చితత్వం. ఏ జంతువు, ఎంత వయస్సు, అది నిర్దోషంగా ఉండాలి, ఎంత పిండి, ఎంత నూనె, ఎంత ద్రాక్షారసం, ప్రతీదీ నిర్దిష్టంగా చెప్పబడింది.
నిజమే, చాలా వివరంగా ఉంది.
ఇది దేవుని ఆజ్ఞల పట్ల విధేయత, గౌరవం. ఇంకా చెప్పాలంటే ఆరాధనను తేలిగ్గా తీసుకోకూడదనే విషయాన్ని నొక్కి చెబుతుంది.
ఇంకేమైనా ఉన్నాయా?
నాకు ఆరాధన ఒకదానిమీదొకటి పొరలు పొరలుగా ఉన్నట్లు అనిపించింది.
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. మూడవది ఆరాధన యొక్క పొరలు లేదా స్థాయిలు. రోజువారీ బలి పునాది లాంటిదైతే, విశ్రాంతి దినం, నెల మొదటి రోజు, పండుగ రోజులలో అర్పించే బలులు దానికి అదనంగా చేర్చబడి ఆరాధన యొక్క తీవ్రతను, ప్రాముఖ్యతను పెంచుతాయి.
అవి రోజువారీ వాటి స్థానంలో కాదు.
కాదుకాదు, వాటికి అదనంగానే ఉంటాయి. ఇక నాల్గవది ఆరాధన యొక్క విభిన్న ఉద్దేశ్యాలు. దహనబలులు దేవునికి సమర్పణ, ఆరాధన, కృతజ్ఞత అయితే, పాప పరిహారార్థ బలులు పాప ప్రాయశ్చిత్తం, పవిత్రత కోసం ఉద్దేశించబడ్డాయి. ఇవన్నీ కలిస్తేనే దేవునితో ఒక సంపూర్ణమైన సంబంధం ఏర్పడుతుంది అని చెప్పవచ్చు.
నిజమే, ఇది చాలా వ్యవస్థీకృతమైన, అంటే చాలా వివరాలతో కూడిన ఆరాధనా విధానం. ప్రతిదీ లెక్క ప్రకారం, ప్రతి సందర్భానికి నిర్దిష్ట నియమాలతో. ఇది ఆనాటి సమాజానికి దేవునితో వారి సంబంధం ఎంత ముఖ్యమైనదో, ఆ ఆచారాలు ఎంత గంభీరంగా తీసుకున్నారో తెలియజేస్తుంది.
ఖచ్చితంగా. ఆలోచించండి, ఆనాటి కాలమాన పరిస్థితుల్లో ఇన్ని జంతువులను, ఇంత ధాన్యాన్ని, నూనెను, ద్రాక్షారసాన్ని సమకూర్చుకోవటం, వాటిని మళ్ళీ చెప్పిన విధంగా, చెప్పిన సమయాల్లో ఎలాంటి లోపం లేకుండా అర్పించడమనేది హ్మ్, చాలా పెద్ద నిబద్ధత, గొప్ప త్యాగం కూడా.
అవును. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలోని ఈ వివరాల ద్వారా మనం ప్రయాణించాం. రోజువారీ నిత్యబలి నుండి వారపు, నెలవారీ ఆచారాల గుండా ముఖ్యమైన వార్షిక పండుగల వరకు ప్రతి సందర్భంలోనూ దేవునికి క్రమం తప్పకుండా నిర్దిష్టమైన రీతిలో శ్రేష్టమైన వాటిని అర్పించాలనే ఆజ్ఞను చూశాము.
అవును, ఈ భాగం ఆనాటి ఇశ్రాయేలీల ఆచారబద్ధమైన జీవితంలోకి, వారి విశ్వాసంలోకి ఒక కిటికీలాంటిది. నిలకడ, ఖచ్చితత్వం, అర్పణల నాణ్యత అంటే ఆ నిర్దోషత్వం, ఇంకా వేర్వేరు సందర్భాలకు అనుగుణంగా ఆరాధనను ఎలా తీవ్రతరం చేయాలో వంటి అంశాలను ఇది మనకు స్పష్టంగా చూపిస్తోంది.
అవును.
అంతేకాదు, ఆరాధన మరియు ప్రాయశ్చిత్తం ఈ రెండూ వారు దైవ సంబంధంలో ఎంత ముఖ్యమైనవో కూడా ఇది తెలియజేస్తోంది.
ఇదంతా విన్న తర్వాత నాకొక ఆలోచనొస్తుంది. అదేంటంటే, ఇన్ని బలులు, ఇంత ఖచ్చితమైన నియమాలు, వాటికవసరమైన వనరులు ఊహించుకుంటేనే కొంచెం కష్టంగా అనిపిస్తోంది. వీటన్నిటినీ పాటించడం ఆ కాలంలోని సాధారణ ప్రజలకు, మొత్తం సమాజానికి రోజువారీగా ఎలా అనిపించుండవచ్చు? ఆ ఆచరణాత్మక అనుభవం ఎలా ఉండేది? అది భారంగా ఉండేదా, లేక గొప్ప భక్తితో చేసేవారా? దాని వెనుకున్న అనుభూతి ఎలా ఉండి ఉంటుంది? ఇది బహుశా మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన విషయమేమో.